సరయు నది ఉత్తరాఖండ్లో ఉద్భవించి ఉత్తరప్రదేశ్ గుండా ప్రవహించే నది. ఇది శారదా నది ఉపనది. వేదాలలో, రామాయణంలో ఈ నది ప్రస్తావించబడింది. ఇది గంగా నదికి ఉపనది. ఇది అయోధ్య పట్టణాన్ని ఆనుకొని ప్రవహిస్తుంది. ఈ నదిలోనే శ్రీరామ లక్ష్మణులు మునిగి అవతారాలు చాలించారని నమ్ముతారు. ఈ నదిని గోగ్రా నది అని కూడా అంటూ, ఈ నది బీహార్లోని రావెల్గంజ్ వద్ద గంగా నదిలో కలుస్తుంది. సరయు నది ఉత్తరాఖండ్ జిల్లా బాగేశ్వర్ జిల్లాకు ఉత్తరాన ఉన్న సర్ముల్ లేదా సర్ముల్ వద్ద నందకోట్ శిఖరం దక్షిణాన ఏటవాలుగా ఉండే ప్రాంతంలో నది ఉధృత పెరుగుతుంది. ఇది కుమావున్ హిమాలయాల గుండా ప్రవహిస్తుంది. పంచేశ్వర్ వద్ద శారదా నదిలోకి ప్రవహించే ముందు కప్పోట్, బాగేశ్వర్, సెరాఘాట్ పట్టణాల గుండా వెళ్తుంది. చారిత్రక, పౌరాణిక నేపథ్యం ఉన్న అయోధ్య నగరాన్ని సందర్శించే వారికి మరో చక్కని ప్రయాణ అనుభూతిని అందిస్తోంది. అక్కడి పర్యాటక శాఖ అయోధ్యలో ఆహ్లాదకరమైన నదీ ప్రయాణ సదుపాయం మొదలైంది. సరయు నదిలో క్రూయిజ్ షిప్ పైన సాగే ఈ ప్రయాణం చక్కని అనుభూతినిస్తుందని సంబంధిత అధికారులు చెబుతున్నారు. అలాగే ఈ ప్రయాణంలో అయోధ్య అందాలను, దాని తాలూకు చారిత్రాత్మకమైన అంశాలను చూసే అవకాశం కూడా ఉంటుందని, అయోధ్యకు వచ్చి ఇక్కడి సాంస్కృతిక వారసత్వం ఉన్న ప్రదేశాలను చూడాలని, ప్రశాంత వాతావరణంలో సేద తీరాలని ఆశించే వారికి జటాయువు క్రూయిజ్ సర్వీస్ అదనపు ఆకర్షణగా నిలుస్తుందని భావిస్తున్నారు. రామాయణంలో ప్రాముఖ్యత ఉన్న పక్షి జటాయువు పేరును క్రూయిజ్ షిప్కి పెట్టారు. జటాయువు క్రూయిజ్ షిప్లో రామాయణంలోని ప్రముఖ ఘట్టాలను చిత్రించారు. ఈ ప్రయాణం సురక్షితంగా సాగేలా ప్రయాణికుల భద్రత కోసం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నామని తెలిపారు. రెండు ఘాట్ల నడుమ సాగే జటాయువు క్రూయిజ్ షిప్ ప్రయాణ నిమిత్తం 300 రూపాయలు ఛార్జీగా నిర్ణయించామని తెలిపారు. హిందూ ధర్మంలో నదులను అత్యంత పవిత్రమైన నదిగా భావిస్తారు. గంగా నదికి ఉపనది అయిన సరయు నది గురించి మనందరికీ తెలుసు. ఉత్తరాఖండ్లో పుట్టిన సరయు నది ఉత్తరప్రదేశ్లోని అయోధ్యని ఆనుకుని ప్రవహిస్తుంది. అయోధ్య శ్రీరాముని జన్మస్థలం. ఈ నదిలోనే శ్రీరామ లక్ష్మణులు మునిగి వారి అవతారాలు చాలించారని ప్రజలు నమ్ముతారు. పవిత్ర భూమిగా, హిందువుల ఆధ్యాత్మిక క్షేత్రంగా కూడా పిలువబడుతుంది. సరయు నది ఉత్తరాఖండ్లో ఉద్భవించి ఉత్తరప్రదేశ్ గుండా ప్రవహించే నది. ఇది శారదా నది ఉపనది. వేదాలలో, రామాయణంలో ఈ నది ప్రస్తావించబడింది. ఇది గంగా నదికి ఉపనది. ఇది అయోధ్య పట్టణాన్ని ఆనుకొని ప్రవహిస్తుంది. ఈ నదిలోనే శ్రీరామ లక్ష్మణులు మునిగి అవతారాలు చాలించారని నమ్ముతారు. ఈ నదిని గోగ్రా నది అని కూడా అంటూ, ఈ నది బీహార్లోని రావెల్గంజ్ వద్ద గంగా నదిలో కలుస్తుంది.
సరయు నది ఉత్తరాఖండ్ జిల్లా బాగేశ్వర్ జిల్లాకు ఉత్తరాన ఉన్న సర్ముల్ లేదా సర్ముల్ వద్ద నందకోట్ శిఖరం దక్షిణాన ఏటవాలుగా ఉండే ప్రాంతంలో నది ఉధృత పెరుగుతుంది. ఇది కుమావున్ హిమాలయాల గుండా ప్రవహిస్తుంది. పంచేశ్వర్ వద్ద శారదా నదిలోకి ప్రవహించే ముందు కప్పోట్, బాగేశ్వర్, సెరాఘాట్ పట్టణాల గుండా వెళ్తుంది. చారిత్రక, పౌరాణిక నేపథ్యం ఉన్న అయోధ్య నగరాన్ని సందర్శించే వారికి మరో చక్కని ప్రయాణ అనుభూతిని అందిస్తోంది. అక్కడి పర్యాటక శాఖ అయోధ్యలో ఆహ్లాదకరమైన నదీ ప్రయాణ సదుపాయం మొదలైంది. సరయు నదిలో క్రూయిజ్ షిప్ పైన సాగే ఈ ప్రయాణం చక్కని అనుభూతినిస్తుందని సంబంధిత అధికారులు చెబుతున్నారు. అలాగే ఈ ప్రయాణంలో అయోధ్య అందాలను, దాని తాలూకు చారిత్రాత్మకమైన అంశాలను చూసే అవకాశం కూడా ఉంటుందని, అయోధ్యకు వచ్చి ఇక్కడి సాంస్కృతిక వారసత్వం ఉన్న ప్రదేశాలను చూడాలని, ప్రశాంత వాతావరణంలో సేద తీరాలని ఆశించే వారికి జటాయువు క్రూయిజ్ సర్వీస్ అదనపు ఆకర్షణగా నిలుస్తుందని భావిస్తున్నారు. రామాయణంలో ప్రాముఖ్యత ఉన్న పక్షి జటాయువు పేరును క్రూయిజ్ షిప్